సిగ్గులేదు. వ్యభిచారం కాబట్టి.
ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక సోదరుడు free bus positive vibes అని చెప్పి ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. సో ఆ వీడియోలో ఏం చెప్పాడంటే, free bus మహిళలకి చాలా యూస్ఫుల్ అవుతుంది, రాష్ట్రంలోనే free bus పెను సంచలనంగా మారింది, కూటమి ప్రభుత్వం Sthree Shakti ఉత్సవాలు సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు అని చెప్పి ఆయన కొంచెం వివరించడం జరిగింది. సో ఆ వివరంలోనే సుమారు ఒక 4-5 లక్షల మంది ట్రావెల్ చేశారని చెప్తూ 15 రోజుల దాకా రోజుకి 7 కోట్లు చొప్పున ఒక 80 నుంచి 70 కోట్ల దాకా ఖర్చు అయిందని చెప్పి ఆయన చెప్పుకుంటూ వచ్చారు ఆయన సోదరుడు. అయితే పాపం ఆ సోదరుడికి రాష్ట్రంలో ఎంతమంది తిరుగుతున్నారు, బస్సులు ఎన్ని ట్రిప్పులు వేస్తున్నాయి అని చెప్పాడు. కానీ రోజుకి ప్రతి బస్సులోనూ ఎన్ని గొడవలు అవుతున్నాయి అనేది మాత్రం ఆయన పాపం మర్చిపోయాడా లేదంటే కావాలని చెప్పలేదా అనేది ఆ సోదరుడికి తెలియాలి. కూటమి ప్రభుత్వం ప్రకటించిన సూపర్ 6 పథకాల్లో free bus అనేది చాలా మెయిన్ స్కీమ్. ఈ ఫ్రీ బస్సుకి మహిళలంతా ఆకర్షణలయ్యి సిబిఎన్ గారికి గుద్దారు ఓట్లు. అయితే ఈ free bus అనేది తెలంగాణలో ఎంత రచ్చరచ్చ చేసింది, ఆ రచ్చని మన ఆంధ్రప్రదేశ్కి చెందిన పచ్చ ఛానల్స్ TV5 కానీ ఈటీవీ కానీ ఇంకా ఏదైతే ఈ ఛానల్స్ ఉన్నాయో ఆ ఛానల్స్ అన్నీ కూడా తెలంగాణ రాష్ట్రం మీద అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద free bus ఫెయిల్ అయింది, ఫ్రీ బస్సులో రోజుకో గొడవ జరుగుతుంది, నిజమే గొడవలు జరిగాయి. సో ఆ జరిగిన గొడవలని మన ఏపీలో వీడియోస్లో టీవీస్లో ప్రచారం చేస్తున్నారు మన కూటమికి సంబంధించిన పత్రికలు కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ మీడియా కానీ. మరి ఇదే ఆంధ్ర రాష్ట్రంలో ఆగస్టు 15 నుంచి టిల్ ఈ డేట్ వరకు కూడా ప్రతిరోజు ప్రతి బస్సులోనూ ఎక్కడో చోట అయితే మహిళలు కొట్టుకోవడము, లేదంటే మహిళలు మెన్స్ మీద సీటు కోసం గొడవలు జరుగుతున్నాయి, చెప్పులతో మరి కొట్టుకుంటున్నారు. రీసెంట్గా విజయనగరం బస్సులో అనుకుంటా మేబీ అది, ఆ బస్సులో ఒక సీటు కోసం ఒక మహిళ మగ మనిషిని పురుషుడి మీద ఇద్దరు కలిసి చెప్పులతో దాడి చేసుకుంటూ బండ బూతులు, ఆ బూతులైతే నేను ఇక్కడ చూపించలేను, ఆ వీడియో బాగా వైరల్ అయింది. బండ బూతులు మామూలు బూతులు కాదు, బూతు పురాణం అనుకోండి. సో ఏకంగా మహిళలు ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్టుకుంటూ జుట్లు పీక్కుంటూ ప్రశాంతంగా ఉన్న మహిళలని ఈ free bus కాస్త ఎనిమేషన్ చేసింది.
యాక్చువల్గా ఏదైనా ప్రభుత్వం ఒక స్కీమ్ని తెస్తుంది అంటే ఆ స్కీమ్ ద్వారా ప్రజలకి యూజ్ అవ్వాలి, కానీ ఆ స్కీమ్ ద్వారా ప్రజలు దెబ్బలాడుకోకూడదు, చెప్పులతో కొట్టుకోకూడదు, బండబూతులు తిట్టుకోకూడదు. అది ప్రభుత్వం యొక్క మెయిన్ పాలసీ. ఒక ఫ్రీ బస్తో ఆటో వాళ్ళు కూడా రీసెంట్గా కొన్ని బస్సుల్లో బెగ్గింగ్ అడుక్కుంటున్నట్టు ప్రదర్శనలు కూడా చేశారు ఆటో వాళ్ళు కూడా. సో ఈ free bus వచ్చిన తర్వాత ఆటో వాళ్ళు పాపం ఎంతమంది రోడ్డున పడ్డారు. రోజుకి 800, 700 సంపాదించుకునే ఆటో డ్రైవర్లు 200, 300 కూడా రావట్లేదు అని చెప్పి రాష్ట్రంలో ఆటో సంఘాలు కానీ ఆటో యూనియన్లు కానీ వాళ్ళు పాపం బోరుమని ఏడుస్తున్నారు ప్రెస్ ముందు. సో ఈ విషయాలన్నీ కూడా పాపం ఆ సోదరుడు గమనించకుండగా రాష్ట్రంలో సిబిఎన్ గారు మహిళలకి చాలా హెల్ప్ చేశారు, మహిళల strishakti పథకం కాస్త అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో చాలా బెటర్గా ఉంది అని చెప్పి ఆయన సోదరుడు వివరించడం జరిగింది. కానీ ఆ సోదరుడికి మాత్రం రాష్ట్రంలో మహిళలు ప్రయాణిస్తున్న బస్సుల్లో ఎన్ని గొడవలు జరుగుతున్నాయి, ఎంతమంది కొట్టుకుంటున్నారు అనేది మాత్రం ఆ సోదరుడు చెప్పడం మర్చిపోయాడు పాపం. రీసెంట్గానే ఒక ఆవిడ కూడా, ఒక పెద్ద ఆవిడ, ఆవిడ ఒకళ్ళు ఇంటర్వ్యూ చేస్తే free bus స్కీమ్ ఎలా ఉంది అంటే నా బొందలాగా ఉంది, free bus ఎందుకండి, ఎవరి కోసం, కరెంటు బిల్లుల రేట్లు పెరిగిపోయాయి, అవి తగ్గించకుండా free bus ఎవరి కోసం అండి, free bus పెడితే ఏదైనా ఉద్యోగుల కోసమో స్టూడెంట్స్ కోసమో పెడితే బాగుంటుంది, మా కోసం ఎందుకండి free bus, ముందు ఆ కరెంటు బిల్లులు తగ్గించమనండి. ప్రీవియస్ జగన్ గారి గవర్నమెంట్లో కంటే ఈ బాబు గారి గవర్నమెంట్లో కరెంటు బిల్లులు పేలిపోతున్నాయి, వాడకపోయినా కరెంటు బిల్లు వస్తుంది అని చెప్పి ఆ పెద్ద ఆవిడ ఎంత ఘాటైన కామెంట్స్ చేసింది అనేది అందరూ విన్నారు కూడా. రోజుకి 7 కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పి ఆ సోదరుడు చెప్తున్నాడు. రోజుకి 7 కోట్లు అంటే ఎప్పటి వరకు దాదాపుగా 80 కోట్ల వరకు ఖర్చు అయ్యి ఉంటుందని చెప్పి అంచనా వేస్తున్నారు. అధికారికంగా అయితే లెక్కలు రాలేదు, కానీ ఇంకా మిగిలిన 3.5 సంవత్సరాల వరకు ఎన్ని కోట్ల భారం మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పడబోతుంది ఈ free bus వల్ల, ఆర్టీసీ మీద పడబోతుంది. గతంలో మీకు గుర్తుందో లేదో, సోమవారం పోలవరం అని చెప్పి సిబిఎన్ గారు ఆర్టీసీకి ఎన్నో కోట్లు బకాయిలు పెట్టి ఆయన ఓడిపోవడం జరిగింది. ఆ బకాయిలు దాదాపుగా ఎన్నో వందల కోట్లు బకాయిల్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆర్టీసీకి చెల్లింపులు చేశారు. సో మళ్ళీ ఈ free bus పథకం ఏదైతే strishakti పథకం ఉందో సేమ్ అదే సెనారియాతో 3.5 సంవత్సరాల వరకు ఈ free bus మీద ఏదైతే ఆర్టీసీకి గవర్నమెంట్ నుంచి వెళ్ళే అమౌంట్ ఏదైతే ఉంటుందో అది ఎన్ని కోట్లు అవుతుందో మరి సిబిఎన్ గారికి తెలియాలి. సో ఆ భారం అంతా కూడా, ఆ ఆర్థిక భారం అంతా కూడా రేపు వచ్చే గవర్నమెంట్ మీద 100% పక్కగా పడుతుంది. సో ఈ ఆర్థిక భారాన్ని ఎలా తీర్చాలి ఏంటి అనేది ఇప్పుడే బోల్డన్ని అప్పుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఇంకా అదనంగా ఎన్ని కోట్ల భారం పడబోతుంది అని అంచనాలు వేస్తున్నారు నిపుణులు. ఏదైనప్పటికీ ఫ్రీ బస్సులో మహిళలు ప్రయాణిస్తున్నప్పుడు జాగ్రత్తగా కొట్టుకోకుండా కొంచెం పద్ధతిగా ప్రయాణించండి. Thank you.